ఓం నమస్తే అండి. నేను ఒకసారి భద్రాచలం వెళ్ళానండి. అక్కడ పర్ణశాల అని ఒక స్థలం ఉంది. అక్కడ సీతమ్మ వారిని రాక్షసరాజు రావణుడు కుట్రపూర్వకంగా తీసుకువెళ్ళిన, అపహరణ చేసి తీసుకువెళ్ళిన ఆ ఘటన మూర్తుల రూపంలో ఆ సన్నివేశం తలపించే విధంగా మూర్తులు ఉంటాయి. ఆ మూర్తులని సందర్శించుకొని ఇంకొంచెం అడవి లోపలికి వెళితే ఇంకొక స్థానం ఉంటుంది. అక్కడ రాముల వారు, సీతమ్మ వారు వారి బట్టలు ఆరేసుకునే ఒక స్థలం. అక్కడే రాతితో ఒక పళ్ళెం లాంటి ఆకృతి ఉంటుంది. ఆ పళ్ళెంలోనే లక్ష్మణ స్వామితో కలిసి వారు భోజనం చేశారు అని కూడా చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి సందర్శించుకొని ప్రసాదం తీసుకొని ఇక గోదావరి నది ఒడ్డుకొచ్చి మెట్ల మీద కూర్చొని అలా నదిని చూస్తూ ఉన్నాను. పడవలో కొంతమంది వెళ్తూ ఉన్నారు. మధ్యాహ్న సమయం అది. నేను ఇటుపక్క కూర్చున్నాను. ఇటుపక్క నుంచి ఉన్నట్టుండి ఒక జంతువు నా మీదకి దాడి చేయడానికి అన్నట్టుగా పరుగులు తీస్తూ వస్తుంది. అది చూడ్డానికి మేకలా ఉంది, కొమ్ములు పొడుగ్గా ఉన్నాయి. నాకు అర్థం కాలేదు అసలు అది జంతువు ఏంటి అని. షాక్గా చూశాను. ఇక పెద్ద పెద్దగా అరవడానికి ప్రయత్నిస్తూ 2-3 సార్లు అరిచినా కూడా అది వెళ్ళట్లేదు. ఇంకా ఇంకా పైకి వస్తూనే ఉంది. ఇక ఇలా కాదు అనేసి ఆ బ్యాగ్ తీసుకొని నేను పక్కకు వెళ్ళిపోయాను. అక్కడ ఒక వ్యక్తి నిలబడి ఉంటే ఏమైందమ్మా అంటే చెప్పాను. చూడండి, నా దగ్గర ఏం తినేవి లేవు, నేనేం చేయలేదు దాన్ని, అయినా సరే పై పైకి వస్తుంది, ఏం జంతువు అసలు అది అని అన్నాను. అంటే అది గొర్రెమ్మ అని అన్నారు. వంపుగా ఉంటాయి కదా కొమ్ములు అంటే ఇలా కూడా ఉంటాయి అని అన్నారు. ఇలా విన్న తర్వాత ఆయన కొద్దిగా అనుమానాస్పదంగా చూస్తూ తల ఆడించుకుంటూ సరే అనేసి వెళ్ళిపోయారు. అప్పుడు నాకు కూడా స్పష్టత వచ్చింది, ఈ గొర్రె రూపంలో వచ్చింది మారీచుడి రాక్షస శక్తి. ఎప్పుడైతే సీతమ్మ వారిని ఇదే మారీచుడు జింక రూపంలో వచ్చి కుట్రపూరితంగా అమ్మ అపహరణకి గురయ్యేలా చేశాడో ఆ రాక్షస శక్తి. చూసారా, ఇన్ని లక్షల సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళకి ఇక్కడే ఇలాగే రాక్షసంగా ఉండే కర్మ. అదే అమ్మవారు దైవత్వం సంతరించుకొని స్వర్గానికి వెళ్ళారు. కాబట్టి ఈ స్థలం మీరు కూడా సందర్శించండి. మీ అనుభవాలు ఏంటో మీరు కూడా చెప్పండి.